శ్రీ కోయరాజుల వనమూలికల వైద్యశాల నాడీ పరీక్ష చేసి ఉచితంగా మీ వ్యాధుల గురించి చెప్పబడును. మా వైద్యం తరతరాల నుండి శ్రీశైలం, శ్రీకాళహస్తి, మేడారం, భద్రాచలం అడవుల నుండి అతి శక్తివంతమైన వనమూలికలు తెచ్చి వైద్యం చేయబడును. స్త్రీలకు సంబంధించిన గర్భసంచిలో నీరు, కొవ్వుగడ్డలు, గర్భసంచి చిన్నగా ఉండుట, తెల్ల బహిష్టు, ఎర్ర బహిష్టు, సంతానం లేని వారికి మా దగ్గర ప్రత్యేకమైన వైద్యం చేయబడును. పురుషుల అంగ సమస్యలు, ఇంద్రియం కొరకు, నరాల బలహీనత, ఒంట్లో వేడి, వీర్యపుష్టి మరియు అన్ని రకాల కీళ్ల నొప్పులు, పక్షవాతం, ఆస్తమా, దగ్గు, అలర్జీ, తుమ్ములు, తలనొప్పి, కడుపు నొప్పి, అల్సర్, గ్యాస్ ట్రబుల్, తల వెంట్రుకలు రాలిపోవుట, లావు తగ్గాలన్నా లావు పెరగాలన్నా, చిన్నపిల్లల జ్ఞాపక శక్తి, స్కిన్ అలర్జీ, సోరియాసిస్, ముఖమునందు తెల్ల మచ్చలు, ఎర్ర మచ్చలు, మొటిమలు మరియు మూడు వందల అరవై ఐదు వ్యాధులకు ఐదు వేల ఆరు వందల డెబ్బై వనమూలికలతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ప్రత్యేకమైన వైద్యం చేయబడును.
సంప్రదించు సమయం ఉదయం పది గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు. కోయరాజుల వనమూలికల వైద్యశాల, S Sahadevaraju, cell nine triple six three five nine five four two, bypass road, Maitri wines shop ఎదురుగల్లి, Santosh Nagar colony, road number one, Sangareddy.